సిరుల మాగాణి సింగరేణి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించి 134 వసంతాలు పూర్తి చేసుకుని నవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా కార్మికులకు, కార్మిక కుటుంబాలకు RG1 జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో అధికారులు, కార్మిక సంఘ నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి జెండాను జీఎం ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. సింగరేణిలో వివిధ విభాగాలకు చెందిన స్టాల్స్ ను కార్మికులతో కలిసి ఆయన ప్రారంభించారు. సింగరేణి సంస్థ ఏటికేడు నిర్దేశిత లక్ష్యాలను అధిగమిస్తూ దినదిన అభివృద్ధి చెందుతుందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. సంస్థ బొగ్గు ఉత్పత్తి, రవాణా, అమ్మకంతో పాటు విద్యుత్ ఉత్పత్తిలో తనదైన ముద్ర వేసుకుంటుందన్నారు. RG1 ఏరియాలో సంస్థ సవాళ్లను ఎదుర్కొంటూ వార్షిక ఉత్పత్తిలో తన రికార్డులను తానే తిరగరాస్తూ చరిత్ర సృష్టిస్తుందని జీఎం ఆనందం వ్యక్తం చేశారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకలో పారిశ్రామిక ప్రాంత ప్రజలు, కార్మిక కుటుంబాలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని జీఎం లలిత్ కుమార్ కోరారు.
ముఖ్యంగా ఈనాటి ప్రెస్ క్లబ్ నిర్వహిస్తున్న శ్రీ కిరణ్ బాబు గారు, డీజీఎం పర్సు, సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు గొప్ప ఎత్తున పెద్ద ఎత్తున ఈరోజు పండుగ వాతావరణంతో మనము వేడుకలు జరుపుకుంటున్నాము. ఇది సింగరేణి పని సంస్కృతికి ఇది పండుగ. సింగరేణిలో ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అన్న నినాదానికి ఇది పండుగ. మనం సింగరేణిలో ఉన్న ఉద్యోగులు, వారి కుటుంబాలు, వారి యొక్క అంకిత భావాన్ని మరొక్కసారి పునరంకితమవుతూ ఈ యొక్క సంస్థను మరెన్నో తరాల పాటు ముందు తీసుకుపోవడానికి, మరొక పునరంకితం అవడానికి ఇదొక పండుగ. ఇందులో భాగంగా ఈరోజు సాయంత్రము వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా మైన్స్ డిపార్ట్మెంట్లు వాటిని ప్రతిబింబించే విధంగా బావులలో ఎట్లా ఉంటుంది ఏంటి వాటినన్నింటినీ తెలియజేసేది, అట్లనే వివిధ డిపార్ట్మెంట్లు, ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్, వీటీసీ అయితేంది, వాటన్నిటి మోడల్స్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము స్థానిక టీవీ కళాకారులతో, మన సింగరేణి పిల్లలతోని, స్కూల్ పిల్లలతోని అన్ని రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పడడం జరిగింది.